యేసయ్యా, సర్వయోగ్యత, సర్వ అయ్యా నీకే యేసయ్యా. సర్వయోగ్యత, సర్వయోగ్యత, సర్వమహిమ నీకే, నీకే చెల్లును యేసయ్యా.
యోగ్యత.
సర్వయోగ్యత, సర్వమహిమ నీకే చెల్లును దేవా. ఆ, దేవా నీకే చెల్లునయ్యా. అయ్యా అయ్యా మేము
హల్లెలూయా.
అయ్యా నువ్వు పరిశుద్ధుడవు
సర్వమహిమా సర్వయోగ్యుడవు నీవే, సర్వశక్తిమంతుడవు నీవే యేసయ్యా.
యేసయ్యా. ఉన్నత నామము నీదే, ఉన్నత నామము నీదే, ఉన్నత నామము నీదే. అవునేసయ్యా, ఉన్నత నామము నీదే,
అవును తండ్రి,
ఉన్నత నామము నీదే, ఉన్నత నామము నీదే యేసయ్యా.
ఆమేన్ ఆమేన్. నీవే యేసయ్యా, ఉన్నత నామము నీవే,
ఉన్న రెండు చేతులకి చెప్తామయ్యా, నీ నామము ఉన్నత నామం యేసయ్యా. అందరు రెండు చే- అందరు లేచి నిలబడదాం.
ఉన్నత నామము నీవే,
చెప్తామయ్యా, నువ్వు ఉన్నతుడవు యేసయ్యా. ఉన్న
ఉన్నత నామము నీవే యేసయ్యా.
యేసయ్యా. స్వస్థతనిచ్చు నీ నామం,
ఎస్,
స్వేచ్ఛ
స్వస్థతనిచ్చు నీ నామం, నీ నామములోనే స్వేచ్ఛ ప్రభువా.
శక్తినిచ్చు నీ నామం యేసయ్యా.
యేసయ్యా,
స్వస్థతనిచ్చు,
స్వస్థతనిచ్చు నీ నామం,
అయ్యా నీ నామంలో స్వస్థత యేసయ్యా, నీ నామంలో విడుదల యేసయ్యా.
స్వేచ్ఛనిచ్చు నీ నామం,
శక్తినిచ్చు నీ నామం యేసయ్యా.
శక్తినిచ్చునది నీ నామం.
ఆ.
హల్లెలూయా, హల్లెలూయా,
అందరు చెప్దాం. Glorify your name.
Hallelujah,
Like you, Lord Father.
Hallelujah, హల్లెలూయా,
Holy Ghost.
హల్లెలూయా, హల్లెలూయా,
Hallelujah.
హల్లెలూయా,
అందరూ ఏకస్వరంగా పాడుదాం, రెండు చేయి పైకెత్తి.
హల్లే. ఎస్.
హల్లెలూయా.
ప్రతి చేతులు పైకి ఎత్తబడాలి, ప్రతి కళ్ళు మూయబడాలి.
హల్లెలూయా.
ఆ
హల్లెలూయా.
ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమయుడా యేసయ్య, మహోన్నతుడా, అల సైన్యములకు అధిపతివైన నా తండ్రి రాజా, నీకు వందనాలు. స్వస్థత నిచ్చునది నీ నామం, బలమునిచ్చునది నీ నామం, విడుదలనిచ్చునది యేసు నామం, స్వేచ్ఛను కలుగు చేసినది యేసుక్రీస్తు నామం. నీ నామమే లేకపోతే అయ్యా, మీరే రాకపోతే, ఈరోజు మీరు ప్రభా ఆ యొక్క కలువరి శిలువ బలియాగము చేయకుండా ఉండి ఉండితే తండ్రి, మేము ఎవ్వరము తండ్రి నాయన విడుదల పొంది ఉండేవారము కాదు నాయనా. మేము బానిసలమై అనేకమైనటువంటి తన ప్రభాన సాతాను కట్లతో కట్టబడిన వారై, గాడిద గాడిద పిల్ల ఏ విధంగా కట్టబడి ఉందో అలాగే కట్టబడి, అలాగే ప్రభ పద్దెనిమిది సంవత్సరాల నుండి ప్రభ నా తండ్రి ఆ అవ్వ తండ్రి ప్రభ నడుములు వంగి కట్టబడి, అలాగే ప్రభ రక్తస్రావం కలిగిన స్త్రీ ప్రభ, అలాగే ప్రభ నా తండ్రి ప్రభ అనేక మంది ప్రభ దయ్యములతో కూడిన వారు, అయ్యా పక్షవాయు గలవాడు ప్రభ ముప్పై ఎనిమిది సంవత్సరాలు కట్టబడ్డాడు తండ్రి. అనేకులు ప్రభ నాయన ఆయా విధములుగా కట్టబడిన వారుగా ఉండినప్పుడు నా తండ్రి వారిని చూసి విడిపించుటకు ఈ లోకానికి నాయన నరవతారికి వచ్చి కలువరి శిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి మూడవ రోజు లేచిన మృత్యుంజయుడా నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. అవును ప్రభా, ఈ లోకంలో ఉన్న వారి కంటే ప్రభా నాలో మాలో ఉన్న యేసయ్య నువ్వు గొప్పవాడవు తండ్రి. అందును బట్టి నాయన మేము ఘనపరుస్తున్నాము, కొనియాడుచున్నాము తండ్రి. నీవే లేకపోయింటే నీవే రాకపోయి ఉంటే ఈరోజు నేను మేము మిమ్మల్ని ఆయన తండ్రి అబ్బని పిలిచి ఉండేవారమే కాదు ప్రభ నా తండ్రి. ఈరోజు మేము ఏమై ఉన్నామో అది యేసుక్రీస్తు వారి కృప ఉన్నాము తండ్రి. మీ కృపను బట్టి నాయన ఈ శుభ శుక్రవారం యొక్క ఆరాధన ప్రభ నా తండ్రి యేసుక్రీస్తు నామములో ప్రారంభిస్తున్నాము తండ్రి ప్రభా. మీరే మహిమగత ప్రభావాలు పొందిన మీ స్తోత్రాలు. మీరు మా మధ్యలో పరిశుద్ధాత్మదేవుడా సంచరిస్తున్నారు తండ్రి, ఆరాధన ఆగ్రహిస్తున్నారు, అనేకుల్ని ముట్టి స్వస్థపరుస్తున్నారు ప్రభా. మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. బంధకంలో ఉన్న వారికి విడుదల, అనారోగ్యంలో ఉన్న వారికి స్వస్థత అయ్యా, అలాగే ప్రభా దుఃఖంలో ఉన్న వారికి ప్రభా ఆనంద తైలాన్ని ప్రభా కలుగ చేసి మీరే మహిమ పొందుతున్నారు. మీకే సమస్త మహిమగత ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన విశ్వాసముతో అడిగి పొందినాము తండ్రి, ఆమేన్.